శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతుంది. ఐదవ రోజు ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ వాహన సేవకు టీటీడీ సర్వం సిద్ధం చేస్తుంది. టీటీడీ చరిత్రలోని ఎన్నడూ లేని విధంగా ఉదయమే మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలు అన్ని కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గరుడ వాహన సేవకు విచ్చేస్తున్నటువంటి భక్తులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారో తెలపడానికి మనతో పాటు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పటికే గ్యాలరీలు అన్ని కూడా పూర్తిగా నిండిపోయాయి, క్రౌడ్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయబోతున్నారు?
ఓం నమో వెంకటేశాయ. మీరు చెప్పినట్టే ఇప్పటికే మార్నింగ్ మోహిని అవతారంలో స్వామివారు వచ్చే టయానికే దాదాపు 2 లక్షల మంది మాడ వీధుల్లో దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ డివోటీస్, ఈ భక్తులు ఇలానే సాయంత్రం దాకా ఉండటంతో పాటు అదనంగా ఇంకొక లక్ష నుంచి 1.5 లక్షల దాకా యాడ్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకు అనుగుణంగా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశాము. నాలుగు వైపు నుంచి ప్రత్యేకమైన లైన్లు తీసుకొని అందరికి కూడా లాస్ట్ మ్యాన్ దాకా కూడా, లాస్ట్ డివోటీకి కూడా దర్శనం వచ్చే విధంగా కూడా వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనివల్ల అదనంగా మేము దాదాపు ఈరోజు దాదాపు ఎనదర్ 1500 మంది పోలీసులు డిప్యూట్ చేయడం జరిగింది. అలానే శానిటేషన్కి సంబంధించి 560 మందిని అడిషనల్గా తీసుకోవడం జరిగింది. అలానే మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు ఉదయం 5 గంటల నుంచే స్టార్ట్ అయింది. 5 గంటల నుంచి మిల్క్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అందరికి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్న బ్రేక్ఫాస్ట్ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. అలానే మళ్ళీ కూడా 11ంటికి స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టాండ్ లో నుంచి ఎవరు కూడా బయటికి వెళ్ళే పరిస్థితులు లేరు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో అన్న పానీయాలకు సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు జరిగింది. దాదాపు 8 వెహికల్స్, ఫుడ్ వెహికల్స్ నిరంతరంగా రెండు కిచెన్ల నుంచి నిరంతరంగా కూడా సప్లై చేయడం జరుగుతుంది. అన్ని స్టాండ్స్ కూడా మీరు పక్కన చూస్తే వాటర్ తో పాటు ఫుడ్ ని కూడా స్టాక్ గా పెట్టుకోవడం జరిగింది. సో శ్రీవారి సేవకులు, అలానే టీటీడీ ఎంప్లాయీస్, అలానే పోలీసు వాళ్ళు కూడా అందరూ కోఆర్డినేషన్ తోటి వర్క్ చేస్తున్నారు. ఇది ఇప్పటిదాకా 5 గంటల నుంచి ఇప్పటిదాకా ఏ రకమైన ఎక్కడా కూడా షార్టేజ్ లేదు, ఎక్కడా ఏమీ అందలేదు అనే ఒక ఫీడ్బ్యాక్ రాలేదు. ఇది ఇలానే రాత్రి దాకా, రేపు మార్నింగ్ 1 దాకా కూడా ఫుడ్ సప్లై చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. భక్తులందరూ కూడా ఫెసిలిటీస్ గురించి, సర్వీసెస్ గురించి ఏమాత్రము బాధపడాల్సిన పని లేదు. అన్ని ఏర్పాట్లు చేశాము. వాళ్ళకి ఈవెన్ దర్శనానికి కూడా స్టాండ్స్ ఫుల్ అయినా కానీ స్టాండ్స్ బయట నుంచి north, west, Supatham entry, east side separate గా ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి. అలా వచ్చి స్వామివారి ముందు నుంచి దర్శనం చేసుకొని సపరేట్ ఎగ్జిట్ పాయింట్స్ ద్వారా వెళ్ళే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏ రకమైన కన్ఫ్యూజన్ లేదు, ఏ రకమైన షార్టేజ్ లేవు, ఏ రకమైన మెటీరియల్స్ కూడా మాకు షార్టేజ్ లేదు. అన్ని రకాలుగా కూడా రెడీగా ఉన్నాము. అన్ని రకాలమైన విపత్కర ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము.
గ్యాలరీల మేనేజ్మెంట్ చేయడానికి ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేశారు? అంటే అధికార యంత్రాంగాన్ని ఎలా డిప్యూట్ చేశారు?
అలానే 3 టైర్ సిస్టమ్ ద్వారా పెట్టాం. ఈ గ్యాలరీలో ఉండే ప్రతి ఆఫీసర్స్ కి ఒక సీనియర్ ఆఫీసర్ కోఆర్డినేటర్ని పెట్టాము. వాళ్ళ కింద ఇంకొక జూనియర్ ఆఫీసర్ ఉంటారు. కటింగ్ ఎడ్జ్ లెవెల్ శ్రీవారి సేవకులు, జూనియర్ అసిస్టెంట్లతో కలిపి డిస్ట్రిబ్యూషన్ పెట్టాము. ఈ 3 టైర్ సిస్టమ్ లో కూడా మెయిన్ కోఆర్డినేటర్ ఒక చెక్ లిస్ట్ ఇచ్చాం. ఈ గ్యాలరీలో వాళ్ళు ఏమేమి చూడాలి అనేది దాదాపు ఒక 30-35 పారామీటర్స్ తోటి చెక్ లిస్ట్ ఇచ్చాము. ఎవ్రీ టైం ఆ చెక్ లిస్ట్ ని ఆ టైం ప్రకారం వాళ్ళకి అందుతుందా లేదా అనేది ఎస్ are no అని చూడాలి. మిగతా వాళ్ళు మా ఎవ్రీ స్ట్రీట్, ఎవ్రీ మాడా స్ట్రీట్ కి ఒక సీనియర్ ఆఫీసర్ ఉన్నాడు. వాళ్ళు పోయి ఆ చెక్ లిస్ట్ చూసుకొని కరెక్ట్ గా ఎక్కడైనా నో అని ఉంటే ఎందుకు నో ఉంది, ఎందుకు షార్టేజ్ వచ్చిందని ఇమ్మీడియట్ గా అడిగే పరిస్థితి ఉంది. దాంతో పాటు కంట్రోల్ రూమ్ ఉంది. ఎక్కడైతే మనకి ఇబ్బందులు వస్తాయో ఆ టయానికి అందలేదు, వెంటనే కంట్రోల్ రూమ్ కనెక్ట్ చేస్తే కంట్రోల్ రూమ్ ద్వారా ఇమ్మీడియట్ గా ఆయా విభాగాలకి ఇమ్మీడియట్ గా మెసేజ్ వెళ్తుంది. సో విత్ ఇన్ నో time ఎక్కడా కూడా ఏ రకమైన ఇబ్బందులు లేవు. టైం ప్రకారం, చెక్ లిస్ట్ ప్రకారము అన్ని కూడా మానిటర్ చేయడం జరుగుతుంది.
విఐపీల తాకిడి ఎలా ఉంది? ఆ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయబోతుంది?
సో అది కూడా సపరేట్ గా ప్లానింగ్ చేశాము. ఎన్ని బిగ్ పాస్లు ఇవ్వాలి, ఎంతమంది వస్తున్నారు, ఆల్రెడీ మాకు వాటి లిస్ట్ ఉంది. అలానే స్మాల్ బ్యాడ్జెస్ కానీ, అలానే మీకు పత్రికల నుంచి కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా నుంచి వచ్చే వాళ్ళకి ఆల్రెడీ అన్ని స్ట్రెంత్, అన్ని రకమైన డేటాని కన్సాలిడేట్ చేశాము. అందరికి కూడా ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఎక్కడ వాళ్ళకి దర్శనం చేపించాలి, ఎక్కడ వాళ్ళకి ఆరతి ఇప్పించాలి, వాటిలో కూడా అన్ని రకాలుగా ప్లానింగ్ చేశాము. అది మీరు ఇంప్లిమెంట్ చేస్తాము, మీరు చూస్తారు.
అది మొత్తంగా గరుడ వాహన సేవకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. దాదాపు 3.5 లక్షల మంది భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించేలా ఏర్పాట్లు చేశాము. ఇక గ్యాలరీలో ఉన్నటువంటి భక్తులకు నిరంతరాయంగా కూడా అన్నప్రసాద సౌకర్యాన్ని కల్పించేలా కూడా ఏర్పాట్లు చేశామని చెప్పి టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి పేర్కొంటున్నారు. ఇది ప్రస్తుతం గరుడ వాహన సేవ సందర్భంగా తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ తిరుమల నుంచి.